హిమాచల్ ప్రదేశ్లోని పాలంపూర్ శాస్త్రవేత్తలు మరో సరికొత్త అధ్యాయానికి తెరతీశారు. అత్యంత విలువైన పువ్వుగా పేరుగాంచిన పియోనీ పువ్వులపై దేశంలోనే తొలిసారి పరిశోధనలు ప్రారంభమయ్యాయి. పాలంపూర్లో ఉన్న CSIR Himalaya జీవ వనరుల సాంకేతిక సంస్థ శాస్త్రవేత్తలు పియోనీ పువ్వుల పెంపకానికి శ్రీకారం చుట్టారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
పియోనీ పువ్వు అత్యంత ప్రాచుర్యం పొందిన, మార్కెట్లో ఎక్కువ ధర పలికే పువ్వుల్లో ఇది ఒకటి. ఈ పువ్వును ప్రధానంగా అలంకరణ, విలాసవంతమైన కార్యక్రమాల్లో ఉపయోగిస్తారు. పియోనీ పువ్వు ప్రపంచవ్యాప్తంగా విస్తృతమైన డిమాండ్ ఉన్న పుష్పం. ఇప్పటి వరకు మన దేశానికి పియోనీ పువ్వు నెదర్లాండ్ వంటి దేశాల నుంచి దిగుమతయ్యేది. కానీ ఇప్పుడు భారతదేశంలోనే దీని సాగు సాధ్యమయ్యే దిశగా ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ ప్రయోగాలతో ఆశాజనక ఫలితాలు లభిస్తున్నాయి. పియోనీ పువ్వుకు మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. ఒక్కొక్క పువ్వు 300 నుంచి 350 రూపాయల వరకు ధర పలుకుతోంది. దేశీయంగా సాగు సాధ్యమైతే రైతుల ఆదాయం రెట్టింపయ్యే అవకాశం ఉందని సంస్థ డైరెక్టర్ డాక్టర్ సుదేష్ కుమార్ యాదవ్ తెలిపారు.
पियोनी इंडिया में इंपोर्ट की जाती है नीदरलैंड से, हॉलैंड से, और पियोनी का जो एक फ्लावर है उसकी कीमत लगभग 350 से 400 रुपये की रेंज में है। कोई भी फार्मर फील्ड पे या कोई ऐसी प्रैक्टिस आज तक पियोनी के क्षेत्र में नहीं की गई है। इस संस्थान ने पहल की और उसमें हम लोग की जो ट्रायल हमारे कैंपस में फील्ड में लगाया गया ये, और फ्लावर को अगर देखें तो यहाँ पे हमें सक्सेस नज़र आ रही है और आने वाले 1 से 2 साल में मुझे लगता है कि ये फ्लावर की टेक्नोलॉजी भी हम लोग एस्टेब्लिश कर पाएंगे।
పియోనీ పువ్వు శీతల వాతావరణంలో పెరిగేందుకు అనుకూలంగా ఉంటుంది. పాలంపూర్ పరిసర ప్రాంతాల వాతావరణ పరిస్థితి ఈ పువ్వుల పెంపకానికి సరిపోవడంతో వీటిపై పరిశోధన చేయడానికి శాస్త్రవేత్తలకు నూతన ప్రేరణను ఇచ్చింది. మొక్కలు నాటిన 4వ సంవత్సరం నుంచి పియోనీ పువ్వు పుష్పించడం ప్రారంభమవుతుంది. ఆ తరువాత 20 సంవత్సరాల పాటు ఈ పుష్పాలను మొక్క నుంచి పొందగలమని శాస్త్రవేత్తలు వివరించారు. పాలంపూర్లో ఇప్పటికే రాష్ట్ర తొలి తులిప్ గార్డెన్ ఏర్పాటు చేసిన ఈ సంస్థ ఇప్పుడు దేశంలోనే మొట్టమొదటి పియోనీ గార్డెన్ ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇది పర్యాటకానికి కూడా బలమైన ఆర్థిక ప్రోత్సాహాన్ని అందించనుంది. పూల సాగుతో పాటు పర్యాటక అభివృద్ధి కూడా లక్ష్యంగా పెట్టుకున్న శాస్త్రవేత్తలు రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ఇదొక మైలురాయిగా నిలవనుందని పేర్కొంటున్నారు.